ఫ్రెండ్స్, జగన్ కి ఘోర విషాదం, సీనియర్ నేత దారుణ హత్య. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు సీనియర్ నేత ఎలా చనిపోయారనే విషయాలు, అంత దారుణంగా ఎందుకు చంపేశారనే విషయాలు పూర్తిగా వీడియోలు తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోకి పోదాం. ఫ్రెండ్స్, నంద్యాల జిల్లాలో వైసీపీకి చెందిన ఓ వ్యక్తి దారుణ హత్య కలకలం రేపింది. జిల్లాలోని శ్రీశైలం నియోజకవర్గ పరిధిలో ఉన్న బండి ఆత్మకూరు మండలం లింగాపురం గ్రామానికి చెందిన నంద్యాల సుధాకర్ రెడ్డిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారని పోలీసులు తెలిపారు. అయితే ఆత్మకూరు డిఎస్పీ రామాంజీ నాయక్ తెలిపిన వివరాల మేరకు ఇవాళ ఉదయం తన పొలంలో పనులకు వెళ్తున్న నంద్యాల సుధాకర్ రెడ్డి దారుణ హత్యకు గురయ్యారన్నారు. గ్రామంలో ఒక సామాజిక వర్గంతో గత కొన్నేళ్లుగా ఓ వివాదం నెలకొని ఉందని తెలుస్తుందన్నారు. అయితే ఆ సమస్య నేటికి పరిష్కారం కాలేదని పలువురు గ్రామస్తులు పేర్కొనడం విశేషం. వైసీపీకి చెందిన వ్యక్తి దేశం సుధాకర్ రెడ్డి తలపై మారణాయుధాలతో దాడి చేశారు. అదేవిధంగా దీంతో అక్కడికక్కడే ఆయన మృతి చెందాడని పోలీసులు పేర్కొన్నారు. అదేవిధంగా దేశం సుధాకర్ రెడ్డికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.